మనలను కాచే కాపరి ఆయనే. దేవుని స్తోత్రం. యోహాను సువార్త పదమూడు పదమూడు.
అనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు.
బోధకుడు అనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు.
నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే.
నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే.
కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను
కాబట్టి ప్రభువును బోధకుడైనటువంటి నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే.
మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
చాలు. దేవుని స్తోత్రం చెప్పండి. చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనం పరిశీలన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువు వారిని అందరూ అంటున్నారు బోధకుడు, రెండవది ప్రభువు అని పిలుస్తూ ఉన్నారు. మంచిదే, నేను బోధకుడును,
బోధకుడనైన నేను
ఆ బోధకుడైనటువంటి నేను
పాదములు కడిగిన ఎడల
మీ పాదములు ఆ మీరును ఒకరి పాదములు ఒకరు.
కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే.
దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకని యేసుక్రీస్తు ప్రభులు వారి మాట చెప్పాడు? యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క శిష్యులలో భేదాభిప్రాయాలు వచ్చినాయి. ఎవడికి వాడు ఏమన్నాడంటే, యేసు ప్రభు వారికి నేను రైట్ హ్యాండ్, నేను లెఫ్ట్ హ్యాండ్ అంటున్నారు. అర్థమైందా అమ్మా? వినండి. వారిలో భేదాభిప్రాయాలు వచ్చినాయి. ఆ రోజున మాత్రమే కాదు కానీ ఈ దినములలో కూడా మనుషుల్లో భేదాభిప్రాయాలు కలుగుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు ఏమనుకుంటున్నారంటే నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు ఇక్కడ ఒక వెరైటీ చెబుతున్నాడు. ఆయన, నేను బోధకుడనని
మీరు నన్ను పిలుచుట న్యాయమే.
మీరు నన్ను పిలుచుట న్యాయమే గాని ప్రభువును బోధకుడనైనటువంటి నేను ఏం చేస్తున్నాను?
ప్రభువును పాదములు కడిగిన ఎడల పాదములు కడిగిన
మీ పాదాలు కడుగుతా. దేవుని స్తోత్రం చెప్పండి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన శిష్యుల పాదాలు కడుగుతున్నాడు.
దేనికోసం పాదాలు కడుగుతున్నాడు ఆయన? చెప్పండి, దేనికోసం? వారిలో కలిగిన భేదాభిప్రాయములను బట్టి ఆయన ఏం చేస్తాడంటే క్రియారూపముగా ఆయన చూపిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు వారు తనను తాను తగ్గించుకుని, తనను తాను రిక్తునిగా చేసుకుని ఆయన శిష్యుల పాదాలు కడుగుతూ ఉన్నాడు. నేను మీ పాదములను కడుగుతున్నాను కనుక మీరును ఒకని పాదములు మరి ఒకడు కడగవలసినదే. అంటే దాని అర్థం ఏంటంటే, నేను ఎంతగా తగ్గించుకుంటున్నానో మీరు కూడా అంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకొని బ్రతకాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు నా శిష్యులై ఉండాలంటే, మీరు నా బిడ్డలై ఉండాలంటే, మీరు నా రాజ్యానికి మీరు వారసులుగా ఉండాలంటే మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మళ్ళా మనం తగ్గించుకున్నప్పుడే దేవుని దృష్టిలో మనము ఘనమైన వారుగా దేవుడు చూస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అదే పని సుంకరి చేశాడు. సుంకరి ఏం చేశాడంట? ఆకాశం వైపు కన్నులెత్తుటకును ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
దేవా, పాపినైన నన్ను కరుణ కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
దేవుని స్తోత్రం చెప్పాలి. ఎవరు చెప్పే మాట ఇది? యేసయ్య చెప్పేటువంటి మాట. అతని కంటే ఇతడు
నీతిమంతునిగా
నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను.
తన ఇంటికి
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పరలోకానికి వెళ్ళాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చెప్తున్నాడు, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతిమంతునిగా ఇంటికి వెళ్ళెనని మీతో
అతడు అంటే ఎవరు? పరిసయ్యుడు. ఎవరు చెప్పండి? పరిసయ్యుడు.
పరిసయ్యుడు ఏమంటున్నాడు? ఆ పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతరుల మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర ఇతర మనుషుల వలె ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. వారమునకు రెండు మార్లు
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేస్తున్నాను.
నా సంపాదన అంతటి
నా సంపాదన అంతటిలో పదియవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
పదియో వంతు చెల్లించు చెల్లించుచున్నాను. తనలో తాను ప్రార్థించు ప్రార్థించు.
ఈ ప్రార్థన దేవుడు ఇష్టపడలేదు. ఈ ప్రార్థన దేవుడు అంగీకరించలా. కారణం ఏంటి చెప్పండి? కారణం ఏంటి? తనను తాను హెచ్చించుకుంటున్నాడు. పక్కవాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. మళ్ళీ మనం హెచ్చించుకున్నా, పక్కవారిని మనము తక్కువ చేసి మాట్లాడినా దేవుడు మన ప్రార్థన ఆలకించడు, ఆలకించడు. అక్కడ అంటాడు, ఈ సుంకరి వలెనైనను అన్నాడు. సుంకరేమో దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. దేవునికి ఇష్టడుగా ఉన్న సుంకరిని ఏం చేస్తున్నాడు ఈయన? తృణీకరించి మాట్లాడుతున్నాడు. ఎవరు దేవునికి ఇష్టలుగా ఉన్నారో మనకు తెలియదు. దేవుని వాక్యాన్ని బోధిస్తున్నటువంటి నేను దేవునికి ఇష్టలుగా ఉన్నానో లేదో దేవునికే తెలుసు. దేవుని స్తోత్రం చెప్పండి. మీకు తెలియకపోవచ్చు. ఈ పగటికాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మన జీవితాలలో దేవునికి ఇష్టలుగా ఎవరుంటారు? మనుషులందరూ తృణీకరించారు, మనుషులందరూ చేదరించుకున్నారు కుష్ఠరోగం కలిగినటువంటి వాడిని. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నాడు, నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్ము. తన శరీరం అంతా కంపు కొడుతుంది కలిగిన రోగాన్ని బట్టి. అతడు అంటాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమన్నాడు. యేసు ప్రభు అన్నాడు, నాకు ఇష్టమే నీవు శుద్ధుడవు కమ్ము. దేవునికి స్తోత్రం చెప్పాలి. కలిగి పగటి కాలంలో ప్రియ దేవుని బిడ్డలారా, సుంకరి దేవునికి ఇష్టడుగా కనబడుతున్నాడు. బాగా ప్రార్థన చేస్తున్నాడు పరిసయ్యుడు, ఒక పెద్ద లిస్టు పెట్టుకున్నాడు. కానీ పరిసయ్యుని యొక్క ప్రార్థన దేవుడు ఆలకించట్లే, అంగీకరించట్లే, ఇష్టపడట్లేదు. వారానికి రెండు రోజులు ఉపవాసం ఉన్నాడంట. ఉపవాసం ఉండటం మంచిదే. ఉపవాసము దేవునికి సమీపస్తుని చేస్తుంది. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులకు కనబడవలనని మాత్రము కాదు. నీవు ప్రార్థన చేసినప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూచు నీ తండ్రికి మాత్రమే నీవు కనబడినట్లుగా ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అది వ్యక్తిగత ప్రార్థన. నువ్వు ఎన్ని గంటలైనా ప్రార్థన చేసుకో, తప్పులేదు. కానీ సంఘంలోకి వచ్చినప్పుడు సందర్భ సహితంగానే ప్రార్థన చేయాలి. మనుషులకు కనబడవలనని కాదు ప్రార్థించేది, సందర్భ సహితమైనటువంటి ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. దేవుడే చెబుతాడు ఆ మాట.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు.
వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలెనని
మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలోను నిలచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము.
సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. వారు తమ ఫలము పొంది ఉన్నారని పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నా. దేవుని స్తోత్రం చెప్పాలి. ఏ సమయంలో ఎలాగూ ప్రార్థన చేయాలో అలాగూ ప్రార్థన చేయటాన్ని బట్టే జ్ఞానం. దేవుని స్తోత్రం చెప్పండి. లేకపోతే అజ్ఞానులు అయిపోతాం. ఏం చెప్పండి? అజ్ఞానమే. కనుక ప్రతి విషయంలో కూడా జ్ఞానము కలిగి మనం ప్రవర్తించాలి, జ్ఞానము కలిగి మాట్లాడాలి. అప్పుడే దేవుని యొక్క నామానికి, దేవుని యొక్క ఇంటికి క్షేమం కలుగుతుంది. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా.
కనుక మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఆయన మనకేమై ఉన్నాడు? బోధకుడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన మనకి బోధకుడు, ఆయన మనకు ప్రభు అయి ఉన్నాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. కనుక ఆయన అంటున్నాడు, నేను మీ పాదాలు కడుగుతున్నాను కనుక మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే, కడగవలసిందే.
ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే.
ఏ సందర్భమయ్యా అంటే, మనలో భేదాభిప్రాయాలు కలిగినప్పుడు, మనలో మనం తగ్గించుకున్నప్పుడు దేవుని యొక్క నామము మహిమపరచబడుతుంది, ఘనపరచబడుతుంది, హెచ్చింపబడుతుంది. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను సృష్టికర్తను బాలురు నడవలసిన త్రోవలు వారికి నేర్పాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక వారు పెద్దవారైన తర్వాత వారు ఎంత మాత్రము దేవుని మార్గముల నుంచి తొలగిపో. నూట పంతొమ్మిదవ కీర్తనలో కూడా మనం చదివితే చక్కని మాట కనపడుతుంది. చూడండి, అక్కడ ఒక శ్రేష్టమైనటువంటి మాట. ఎన్నో వచనం అది? తొమ్మిదో వచనం అనుకుంటా చూడండి.
యవనస్తులు దేని చేత
యవ్వనస్తులు దేని చేత
తమ నడతను శుద్ధిపరచుకొందురు?
తమ నడతను శుద్ధిపరచుకుందురు?
నీ వాక్యమును బట్టి
నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుటను బట్టియే.
దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? తమ నడతను శుద్ధిపరచుకోవాలి. అందుకే మొదటి కీర్తన అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్నటువంటి చోట
కూర్చుండక
యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ఆనందించుచు
అతడు నీటి కాలవల యొరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చేటువంటి చెట్టు. దేవునికి స్తోత్రం చెప్పాలి. యవనస్తుల విషయాల్లో దేవుడు వారి యొక్క జీవితాలను ఫలింప చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే దేవుడు అంటున్నాడు, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు?
నీ వాక్యమును బట్టి.
దేని బట్టి? దేవుని వాక్యము. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. అందుకనే మత్తయి సువార్త మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక చక్కని మాట కనబడుతుంది. చూడండి, మత్తయి సువార్త మూడు నాలుగు.
యోహాను ఒంటె రోమముల వస్త్రములు తొగచిప్పుల తోలుకట్టును ధరించుకునేవాడు.
ఆ, ఆ, ధరించుకునేటువంటి వాడు ఆ,
మిడతలను అడవి తేనెను అతనికి ఆహారము.
మిడతలను అడవి తేనియు అతనికి ఆహారము.
అడవి తేనెయు అతనికి ఆహారము. ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరూ యొర్దాను నదీ ప్రాంతముల
ఆ సమయమున యెరూషలేము వారు యూదయ వారందరూ యొర్దాను నది ప్రాంతముల యందు వారందరూ ఆయన యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచు వచ్చిరి.
వారందరూ ఆయన యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందుచుండిరి. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి పొందవచ్చుట చూచి సర్పసంతానమా,
అతడు పరిసయ్యులలోను సద్దుకయులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినటువంటి వాడు ఎవడు?
రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఎవడు?
దేవునికి స్తోత్రం చెప్పండి. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినటువంటి వాడు ఎవడు? దేవుని స్తోత్రం. ప్రియులారా, దేవుని వాక్యము చేత యోహాను భక్తుడు ఆయన మాట్లాడినటువంటి మాట అది. సర్ప సంతానమా, ఉగ్రత రాబోతుంది, దాని నుండి మీరు తప్పించుకోవాలి.
రాబో
దేవునికి స్తోత్రం చెప్పాలి. రాబోతున్నటువంటి ఉగ్రత నుండి మీరు తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పినా వాడు ఎవడు? దేవునికి స్తోత్రం చెప్పాలి. యోహాను దేవుని వాక్యాన్ని బోధించినప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ ఉగ్రత నుండి తప్పించుకోవాలి. ఎవరి అంత మాత్రమే నరకానికి వెళ్ళకూడదు, పాతాళానికి వెళ్ళకూడదని అనేకులు యోహాను దగ్గరకు వచ్చి బాప్తీసం పొందారు. దేవుని స్తోత్రం చెప్పాలి. బాప్తీసము ఎవరికి ఇవ్వాలి చెప్పండి? ఎవరికి ఇవ్వాలి? ఎవరు తీసుకోవాలి? పక్కన వాళ్ళు తీసుకుంటున్నా నేను తీసుకుంటున్నట్టు కాదు. రాబోయే ఉగ్రత నుంచి నేను తప్పించుకోవాలనేటువంటి హృదయంలో మంట కలిగి నేను నరకం నుండి తప్పించుకోవాలి, పాతాళంలో అగ్ని ఆరదు, పురుగు చావదు, దాని నుండి నేను తప్పించుకోవాలనేటువంటి మంట కలిగి బాప్తీసం తీసుకోవాలి. కానీ దేవుని స్తోత్రం చెప్పండి. ఒక పది మంది యవనస్తులు ఉన్నారు, కట్టకట్టుకుని బాప్తీసం ఇచ్చేస్తే సరిపోయిందా?
నీ గుండెలో మంట లేకుండా, నేను నరకం నుండి తప్పించబడాలనేటువంటి వేదన లేకుండా, నీలో భారం లేకుండా నీవు బాప్తీసం తీసుకుంటే ఒక ఆయన చెబుతున్నాడు, ఎవరికో బాగాలేదని మీరు బాప్తీసం తీసుకోండి అంటే బాప్తీసం తీసుకుంటే బాప్తీసం తీసుకున్న రెండో రోజు నేను తాగడం మొదలెట్టాడంట. ఏం చేశాడు? స్వస్థత కోసమా బాప్తీసం? రక్షణ కోసమా? దేనికోసం అంటే రాబోతున్నటువంటి ఉగ్రతను తప్పించుకోవాలి, నరకము నుండి తప్పించుకోవాలి, పాతాళం నుండి తప్పించబడాలంటే నీవు తప్పకుండా ఏం చేయాలి? మనస్సును మార్చుకోవాలి. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందాలి. దేవుని స్తోత్రం చెప్పండి. బాప్తిస్మం పొందినంత మాత్రం అయిపోవాలి. అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండేది. దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడ ఉండాలి?
అపోస్తులకు
అపోస్తుల బోధ వినాలి, దేవుని వాక్యం వినాలి. చదువు లేకపోతే బోధిస్తున్నటువంటి సేవకులు చెప్పే మాటలు జాగ్రత్తగా వినాలి. సంఘ సహవాసం కలిగి ఉండాలి. సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును.
రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుట ఎడతెగక ఉండిరి.
దేవుని స్తోత్ర. సమస్యలు వస్తాయి, శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఇంత మొదటగా చదివిన వాక్యం, అక్రమం విస్తరించడం చేత అనేకుల్లో ప్రేమ అంతం వరకు సహించువాడు ఎవడో వాడే పరలోకానికి వెళతాడు. అట్టి కృప దేవుడు తన బిడలమైన మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. విన్న వాక్యమును బట్టి.